సెకండ్ పాయింట్ అంటే ఫిట్నెస్ యోగా సో మనం ఏంటి కొంచెం ఎక్సర్సైజ్ కానీ యోగా యోగాసనాలకు చాలా అద్భుతమైన ఓకే యోగాసనం చేసినా కానీ కొంచెం రోజుకు ఒక అరగంట గంట సేపు చేయడం అని అలవాటు చేసుకున్నా నేను చూస్తుంటాను కదా నేను ఎదురుగా ఎవరైతే చేస్తున్నారో యోగా చేసిన వాళ్ళు ఒకసారి ధ్యానం లోపల ధ్యానం చేసిన వాళ్ళకి రిజల్ట్స్ ఉంటునే ఉండదుగా యోగా చేసిన వాళ్ళకి ఉంటున్నట్టుగా అనిపిస్తారు యోగా చేసిన వాళ్ళ ఫేస్ బాగుంటాయి ఎందుకు అంటే ధ్యానం చేసిన వాళ్ళ పేస్ట్లో పోస్తే బాగుండవు అంటే ఎందుకంటే ధ్యానం చేసినప్పుడు ఆలోచన రహిత స్థితిలో ధ్యానం చేసే వాళ్ళకు అవసరం లేదు యోగా అవసరం లేదు అంటే వాళ్ళు కూడా చేస్తే ఇంకా బెడ్డగా ఉంటుంది అది కూడా చూసాం సో కాబట్టి అంటే ఎవరెవరికి ఎక్సర్సైజ్ యోగా అవసరం లేదు అంటే జీనియస్ లకు అవసరం ఉండదు ఎందులో అన్న దానికి ఖచ్చితంగా జీనియస్ పరమ మేధావులకు అవసరం ఉండదు అలానే మరి ఆ ఎందులో టోటల్ స్టేజ్ మాస్టీ ఉన్న వాళ్ళకి కూడా లేకున్నా కానీ పర్వాలేదు కానీ వాళ్ళు కూడా చేస్తే మంచిగా ఉంటే చూసుకోవాలి యోగా కానీ ఫిట్నెస్ కానీ ఎక్సర్సైజ్ కానీ రొటీన్ గా పెట్టుకోవడం మంచిది డైలీ కొంచెం అది పెడితే అంటే నేను చూస్తుంటాను కదా వాళ్ళు శక్తి క్షేత్రం అంతా బాగుంటున్నాయి వాళ్ళవి అంటే కాకపోతే ధ్యానం లేని యోగా ఆసనాలు ధ్యానం లేని డైట్ పనికి రాదు అవి బేస్ చిన్న విషయాలు అవి ధ్యానంతో పాటు అవి చేస్తే చాలా గొప్పగా హెల్ప్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్ ఓకేనా అది ఎందుకంటే నేను చూసాను తొంభై సంవత్సరాలు అతను మంచి వెజిటేరియన్ కంప్లీట్గా రాపడ్ తింటారు పచ్చి కూరగాయలు తింటారు తొంభై ఎంతో ఎనర్జెటిక్ పదమూడు సంవత్సరాల వయసులో ఉన్న వ్యక్తిలా ఉన్నాడు కానీ ధ్యానం లేకపోయేసరికి అతని మనసు లోపల ఎంతో బాధ ఎంతో భయం అలాగన్ని ఉంటున్నాయి అన్నమాట సో కాబట్టి ధ్యానం అనేది హైయెస్ట్ కానీ ధ్యానమును ఈ లోను యోగా కూడా చేస్తే కలిపితే బాగుంటుంది సో గమనించాను ఎంతో మంది లోపల చూశాను ఫ్రెండ్స్ ఓకే సెకండ్ పాయింట్ ఏంటి థర్డ్ కి వెళ్దాం థర్డ్ పాయింట్ వచ్చేసి సైలెన్స్ మహాత్మా గాంధీ కూడా మరి సైలెన్స్ తో ఎక్కువసేపు వారానికి ఒక రోజు ఉండేవాడు కోటి మందికి గైడెన్స్ ఇచ్చే ఆయన కూడా వారానికి ఒక రోజు ఉంటే మనం ఉండలేమా సైలెన్స్ లో ఉండడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్ అంటే రోజు ఎప్పుడైనా వారానికి ఒక మూడు నాలుగు గంటలు ఉన్నాం లేకపోతే వీళ్ళంత ఎక్కువసేపు ఉండడానికి ప్రయత్నించండి వారాన్ని వీక్లీ మంత్స్ సైలెన్స్ వన్ డే అని కానీ లేకపోతే మంత్లీ మంత్స్ కానీ పెట్టుకోండి ఒక రోజు మంచి మంచి హెల్ప్ ఫుల్ ఉంటుంది